అసలు ఒక ఒకరిని పెళ్లి చేసుకున్న తర్వాత భర్త అయినా అవ్వచ్చు, భార్య అయినా అవ్వచ్చు, ఇంకొకరితో సంబంధం పెట్టుకోవడానికి అసలు ఎలా మేడం? వాళ్ళ మాటలు ఇంపాక్ట్ అవుతాయా? లేకపోతే ఇంకేమైనా రీజన్స్ ఉంటాయా?
అంటే ఇంకొకరితో సంబంధం పెట్టుకోవడం, మగాడైతే ఏం చేస్తాడంటే ఇంట్లో జనరల్గా బాధ్యతలు పెరుగుతాయి.
హ్మ్.
బాధ్యతలు పెరిగినప్పుడు ఎక్కడో చోట హ్యాపీగా ఉండాలి కదా అని చెప్పి ఎవరో ఒకరితో సంబంధం పెట్టు.
హ్మ్.
అదే అమ్మాయి అనుకో, ఇంట్లో husband సరిగ్గా లేడనుకో, ఎప్పుడు చిన్న విషయాలకి చిటికి మాటికి తిట్టడం, విసుక్కోవటం, కసురుకోవటం చేస్తూ ఉన్నాడు అనుకో, అది ఎవడైనా కానీ బయట వాళ్ళు ఎవరైనా కానీ కాస్త ఆప్యాయంగా అభిమానంగా, మగాడి దగ్గర ఇంకో మెంటాలిటీ ఉంది, ఎందుకంటే ఇంట్లో భార్యతో సరిగ్గా మాట్లాడు, బయట అమ్మాయిలతో బాగా మాట్లాడతాడు.
హ్మ్.
సో దాంతో ఇక్కడ చక్కగా లవ్లీగా మాట్లాడేస్తూ ఉంటారు. ఎప్పుడైతే అలా మాట్లాడేస్తూ ఉంటారో ఆటోమేటిక్గా టెంప్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలానే అందరూ అవుతారని కాదు, అంటే ఇంకా ఆ సఫర్ని తట్టుకోలేనప్పుడు మాత్రమే అవుతారు.
హ్మ్.
లేదంటే అది కూడా మళ్ళీ ఆ సఫర్ని తప్పించుకోవడానికి సమస్యల్లో కూడా వెళ్ళిపోతారు కొంతమంది. ఎందుకంటే నా husband నాతో సరిగ్గా ఉండట్లేదు అని చెప్పేసి డిప్రెషన్లోకి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో కాబట్టి ఏంటి, ఇవన్నీ కూడా కామన్గా wife and husband కూర్చొని మాట్లాడుకోవాల్సిన విషయాలు.
హ్మ్.
పూర్వం అంటే ఆ తాతలు ఏదైనా సమస్య అరే వాళ్ళిద్దరు తేల్చుకుంటారులే, వాళ్ళు పట్టించుకోకండి, మీరెందుకు మధ్యలో తలదూరుస్తారని తిట్టేవారు. ఇప్పుడు అలా కాదు, వీళ్ళే తలదూరుస్తున్నారు. కాబట్టి ఏంటంటే ఆ సమస్యలు ఇంకా పెద్ద చేసుకుంటున్నారు. పెద్ద చేసుకుని ఎవడైనా కాస్త దగ్గర వాళ్ళు చాలా ఆప్యాయంగా అభిమానంగా మాట్లాడితే, ఎందుకంటే నా దగ్గరకు వచ్చిన కేసు అలాగే జరిగింది. పాపం అతనేమో ఎవరితోనే తిరుగుతున్నాడు, అది ఎవరో కాదు దగ్గర చుట్టం అమ్మాయి. ఒకసారి చెప్పింది, రెండు సార్లు చెప్పింది, వినలేదు. నా దగ్గరికి పాపం వాళ్ళ సిస్టరే నా దగ్గర తీసుకొచ్చింది అమ్మాయిని, చచ్చిపోతానంటుంది మేడం అని. మళ్ళీ ఇద్దరు పిల్లలు అమ్మాయికి. అంటే లేదు మేడం ఏంటి చెప్పండి అంటే ఇది ఇది అంటే, మేడం మీరు ఎన్ని చెప్పినా అతను మారలేదు కదా, ఇన్ని సంవత్సరాల నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాడు, అవతల అమ్మాయికి కూడా బుద్ధి లేదు కదా, ఆ అమ్మాయిని మనం ఏం చెప్పలేము, మన బంగారం మంచిదైతే అనేసి చెప్పి, మేడం మీరు స్ట్రాంగ్గా ఉండాలి, ఇప్పుడు పిల్లలు మెయిన్, ఓకే. లేదు మేడం అన్నీ చేసేస్తాడు మేడం, ఎన్ని కోట్లని అలా పెట్టేస్తాడు, ఖర్చు పెట్టుకో అంటాడు, కానీ ఈ విషయంలో నేను తట్టుకోలేకపోతుంది, కరెక్టే అది, ఓకే అమ్మా కౌన్సిలింగ్కి రా అని చెప్పాను. ఇంటికి వెళ్ళాక మామూలు క్యాజువల్గా మేము ఇన్ని సెషన్స్ ఉంటాయి, ఫీజు ఇంత ఉంటుందని చెప్తాం.
హ్మ్.
అవసరం లేదు ఇప్పుడు నువ్వు ఎందుకు అంత ఖర్చు పెట్టుకోవటం నువ్వు, నేను అప్పటికే అన్నా ఇలాగే అంటాడు, వాళ్ళ సిస్టర్తో చెప్పా, తీసుకొస్తే మీరే చెప్పి తీసుకురండి అతనికి, ఓకే మీ ఇష్టమైతే చెప్పండి, కానీ యాక్సెప్ట్ చేయడు, అయ్యే అవసరం లేదు నేను మారిపోతాను అంటాడు. అంటే సరే అని చెప్పేసి చెప్తే అవసరం లేదు అన్నాడంట. కానీ అవసరం లేదని చెప్పి నేను మారిపోయానని చెప్పి మళ్ళీ ఫిఫ్టీన్ డేస్కి మళ్ళీ మొదలు పెట్టాడు. ఒక నెల తర్వాత ఈ అమ్మాయి సూసైడ్ చేసుకుంది.
కాబట్టి ఇలాంటి విషయాలు ఎలా ఉంటుందంటే టేక్ it ఈజీగా మగాడు తీసుకుంటే ఆడది తీసుకోలేకపోతుంది.
హ్మ్.
అంటే మన సంస్కృతి అలా ఉంది కాబట్టి మనం పెంచే విధానంలోనే డిఫరెన్సెస్ తీసుకురావాలంతే. ఒక తల్లే పెంచుతుంది కాబట్టి అబ్బాయిని అమ్మాయిని చక్కగా ఒకే వేలో పెంచితే మటుకు ఇలాంటి సమస్యలు రాకుండా అరికట్టడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఒరే నువ్వు అమ్మాయి విషయంలో తప్పు చేయకూడదు, అమ్మాయి ఏదన్నా ఇబ్బంది పెట్టినా నువ్వు కరెక్ట్గా చెప్పాలి నాన్న, లేకపోతే ఇంకొక అమ్మాయిని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నా ఆ అబ్బాయికి నువ్వు స్ట్రాంగ్గా డోస్ ఇవ్వాలి అని తల్లి చెప్పగలిగింది అనుకోండి, అప్పుడు ఇలాంటి తప్పులు జరగవు.
హ్మ్.
సో కాబట్టి ఏంటంటే ఒక wife and husband తప్పులు చేస్తున్నారు అంటే వాళ్ళ ఆలోచన విధానంలో సరిగ్గా లేదు, ప్లస్ వాళ్ళు ప్రవర్తించే విధానంలో wife కానివ్వండి husband కానివ్వండి వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోకుండా ఒకళ్ళనొకళ్ళు ఎప్పుడు దెప్పి పొడుచుకుంటూ లేకపోతే వాళ్ళు వాళ్ళని వీళ్ళు వాళ్ళని తిట్టుకుంటూ కూర్చున్నప్పుడు కూడా ఎక్కువగా టెంప్ట్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంది.